అది
ఆది గారు, మీకు ఓటు ఉందా?
ఉందండి,
ఈసారి ఓటు పార్వతీపురంలోనే ఉందా?
ఉందండి.
మరి పార్వతీపురంలో ఈసారి ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు?
తెలుగుదేశం కండి.
తెలుగుదేశానికి వేస్తావు. తెలుగుదేశం అభ్యర్థి ఎవరు?
బ్రో బోనెల విజయచంద్ర
తెలుగుదేశం అభ్యర్థి ఎవరు? విజయ్ గారు వస్తే అభివృద్ధి జరుగుద్ది అనుకుంటున్నావా? ఈ 5 ఏళ్ళు ఏం జరగలేదా?
జరుగుతుందండి. జరగలేదు కదండి.
ఏం జరగలేదు. మరి ఎంపీ ఎవరికి?
Araku parliament MP Kothapalli Geetha,
ఎవరు? Kothapalli గీత గారు. పార్టీ ఏంటో?
Bharatiya Janata party,
Bharatiya Janata party. గుర్తు ఏంటో?
కమలం
కమలం. ఫిక్సా?
ఫిక్స్.
అంతే
మా పవన్ కళ్యాణ్ ఏది సపోర్ట్ చేస్తుంది,
అంతేనా? పవన్ కళ్యాణ్ గారిదా?
బ్లైండ్గా వెళ్ళిపోవడమే
బ్లైండ్గా ఫాలో అయిపోవడమేనా?
అంతే.
మొన్న వచ్చారు కదా పాలకొండకు, వెళ్ళారా?
వెళ్ళాం
ఇక్కడ కూడా జరిగినట్టుందిగా
నెల్లిమర్ల
నెల్లిమర్లలో వెళ్ళారా?
వెళ్ళాం.
పవన్ కళ్యాణ్ గారు మాటలంటే ఏమనిపిస్తుంది?
గూస్ బాంబ్స్
గూస్ బంప్స్ వస్తున్నాయా? వస్తే మంచి చేస్తారని నమ్మకం ఉందా?
చేస్తారు కాబట్టి రావాలని కోరుకుంటున్నాం.
చేస్తారు కాబట్టి చేయలేదు.
వచ్చినోడు ఎలాగా చేయలేదు, కొత్తవాడికి అవకాశం ఇస్తాం.
సూపర్.
శ్రీనివాస్
ఉమా శ్రీనివాస్ గారు, మీకు ఓటు ఉందా?
ఉంది,
చెక్ చేసుకున్నారా?
చెక్ చేసుకున్నా.
సరే, మరి ఈసారి ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
తెలుగుదేశంకి వేద్దాం అనుకో.
తెలుగుదేశానికి వేస్తారా? తెలుగుదేశం అభ్యర్థి ఎవరు ఇక్కడ?
ఇక్కడ విజయ్ చంద్ ఇక్కడ అంటే పాత ఎంపీ, ఇప్పుడు ప్రెసిడెంట్ ఎంపీ.
ఎంపీ ఎవరు? ఇప్పుడు పోటీ చేస్తున్న ఎంపీ
ఇప్పుడు బీజేపీకి అయితే గీత, దీనికైతే తనుజ రాణి.
తనుజరాణి గారు. మరి ఇద్దరులో ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
బీజేపీకి వేద్దాం అనుకో.
బీజేపీ గుర్తేంటో?
కమలం
కొత్తపల్లి గీత గారు వస్తే మంచి జరుగుద్ది అనుకుంటున్నారా?
జరగచ్చు.
జరుగుద్ది.
ఆల్రెడీ ఆవిడకి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది కదా, ఒక ఆవిడే ఇంతకుముందు ఎంపీగా చేశారు కదా.
ఉంది ఉంది, అవును అవును అవును.
అది
సో అలా ఒకటి ఏమో
టీడీపీ ఒకటి, కమలం ఒకటి పక్కా.
అంతే.
7కి 7 వేస్తాం.
ఏడంటే 7 ఓట్లు ఉన్నాయి ఇంట్లో, 7 ఓట్లు కూడా అంతేనా?
ఇంట్లో గ్రాడ్యుయేషన్ అలాగే వేసాం.
అంతే,
గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ కూడా 7కి 7 వేసాం.
ఇప్పుడు అంతే.
టీడీపీ విన్ అయింది, ఇప్పుడే విన్ అవుతుంది.
మీ పేరు?
ఆనంద్.
ఆనంద్ గారు, మీకు ఓటు ఉందా?
ఒకటి ఉంది అరకులోనే.
ఇక్కడే ఉందా అరకులో? లాస్ట్ టైం ఓటేశారా?
2014 నుంచి చేస్తున్నాను.
వేస్తున్నారు. 2014 పక్కన పెడితే 2019లో ఎవరికి వేశారు ఓటు?
బీజేపీకి వేస్తాం.
2019లో బీజేపీకి వేశారా?
బీజేపీకి.
ఇప్పుడు ఎవరికి వేస్తారు?
బీజేపీకే.
బీజేపీ అభ్యర్థి ఎవరు?
ఎమ్మెల్యే అభ్యర్థి పాంగి రాజారావు గారు, ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత గారు.
ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత గారు. ఇద్దరికి వేస్తారా?
వేస్తాం.
ఆవిడ గుర్తేంటో?
కమలం పువ్వు.
కమలం పువ్వు గుర్తు. కొత్తపల్లి గీత గారికి ఎందుకు వేద్దాం అనుకుంటున్నారు?
రాష్ట్ర అభివృద్ధి చెందాలి, రాష్ట్రంలో ప్రభుత్వం మారాలి, మళ్ళీ నరేంద్ర మోడీ గారు దేశంలో ప్రధాని అవ్వాలి, అందుకని ఫిక్స్ అయిపోయాం.
అందుకని ఫిక్స్ అయిపోయారు. సూపర్.
బలరాం.
బలరాం గారు, మీకు ఓటు ఉందా?
ఓటు ఉంది సార్, అరకులోనే ఉంది.
అరకులోనే ఉందా? ఈసారి ఇక్కడ ఎంపీకి ఎవరు చేస్తున్నారు తెలుసా?
తెలుసు, కొత్తపల్లి గీత
ఎవరు చేస్తున్నారు? ఏ పార్టీ నుంచి?
బీజేపీ పార్టీ నుంచి.
మరి వైసీపీ నుంచి
వైసీపీ నుంచి ఈ దమ్మ ఇదేంటి దన్నుజరాణి.
ఎవరు? తనూజరాణి. మరి ఎవరికి వేస్తారు ఓటు ఈసారి?
మేమైతే కొత్తపల్లి గీతకే ఇస్తున్నాం ఓటు, కమలం గుర్తు.
గుర్తేంటో? కమలం గుర్తు. ఎందుకు వేద్దాం అనుకుంటున్నారు ఆవిడకి
అంటే మా కేంద్రంలోనే గవర్నమెంట్ అంటే ఇప్పుడు అధికారంలో ఉంది కాబట్టి అతను దానికి వేస్తేనే మాకు పనులు అవుతాయని చేస్తామంటున్నాం అనుకుంటున్నాం.
అనుకుంటున్నారు?